నారావారి పరిపాలనలో కల్తీ మద్యం ఏర్లై పారుతుందని మాజీ మంత్రి rkroja అన్నారు. కల్తీ మద్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్కు విరివిగా ముడుపులు అందాయని, అందువల్లే వారు పట్టించుకోవడం లేదని రోజా ఆరోపించారు. చిత్తూరు జిల్లా నగరిలో YCP పలుపు పిలుపు మేరకు రోజా ధర్నా చేసి ప్రభుత్వంపై విమర్శలు చేశారు. లిక్కర్ స్కామ్లో దొరికిన వారు YCP పార్టీ వాళ్ళని సీఎం చెప్పుకోవడం విడ్డూరంగా ఉందని రోజా ఆగ్రహం వ్యక్తం చేశారు.
సో మన కాన్స్టిట్యున్సీలో మైకేల్ వాళ్ళ లిక్కర్ షాప్లో నైట్ కూడా బాటిల్స్ అన్ని తరలించారు ట్వెల్వ్ ఓ క్లాక్. వీడియో కావాలంటే మీకు పంపిస్తాను. విచ్చలవిడిగా కల్తీ మద్యం అమ్ముతున్నారు. మీరు తప్పు చేస్తున్న వాళ్ళని పట్టుకోవాలి. మీరు ఎవరో కంప్లైంట్ ఇచ్చారని వైఎస్ఆర్సీపీ వాళ్ళని ఏ విధంగా దొంగ కేసులు పెట్టి లోపల పెట్టారు అవన్నీ మీకు తెలుసు. కోర్టు ద్వారా కూడా మేము వెళ్తున్నాము. కాబట్టి ఇంకా మీదట కక్ష సాధింపు కాకుండా తప్పు చేసిన వాడు, బెల్ట్ షాపులు అమ్ముతున్నవాడు, కల్తీ మద్యాన్ని అమ్ముతున్న వాడిని అరికడతారని ఆశిస్తున్నాను. ఓకేనా? దాని మీద స్ట్రిక్ట్గా నారావారి సారా పాలన, నారావారి సారా పాలన, కల్తీ మద్యం స్కామ్ మీద
కల్తీ మద్యం మీద చనిపోయిన ప్రజలకి అండగా, పసుపు కుంకుమలు పోగొట్టుకున్న అక్కా చెల్లెమ్మలకి అండగా ఈరోజు వైఎస్ఆర్ Congress పార్టీ ఈ నిరసన కార్యక్రమం చేస్తుంది. భవిష్యత్తులో ఈ కల్తీ మద్యం వల్ల ఇంకెవరి ప్రాణాలు పోకూడదు, అందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజు మనం అందరం కూడా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొని ర్యాలీగా వెళ్లి ఎక్సైజ్ ఆఫీసర్స్ కి వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఈ కల్తీ మద్యం గాని బెల్ట్ షాపులు గాని లేకుండా చేయాలి. అలాగే తప్పుడు కేసులు పెట్టకుండా నిజంగా ఎవరైతే సారా కాస్తున్నారో, ఎవరైతే బెల్ట్ షాపులు నడిపిస్తున్నారో, ఎవరైతే కల్తీ మద్యాన్ని అమ్ముతున్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకు ఈ రోజు ఇంత గట్టిగా మనం ఫైట్ చేస్తున్నామంటే, మొన్ననే మొలకల చెరువులో ఇబ్రాహీంపట్నంలో దాదాపుగా ఇరవై వేల లీటర్లు కల్తీ మద్యం దొరకటం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున ఫ్యాక్టరీలు పెట్టి ఇంత పెద్ద ఎత్తున కల్తీ మద్యం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని షాపులకు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు పంపిస్తున్నారంటే దీనికి ప్రభుత్వం అండ లేదా అని అడుగుతున్నా. చంద్రబాబు.